ఊపిరాడట్లేదు. పెద్ద పోయాడు.
అరే బాపుకి ఏమైంది? ఏం చేస్తున్నావు? ఆగు.
పెద్దానికి హార్ట్ ఎటాక్ వచ్చి పడిపోయాడండి. నేను అప్పటికి చెప్తున్నాను ఎమోషనల్ అవ్వద్దు అవ్వద్దని, అయినా ఆయన ఎమోషనల్ అయిపోయారు. నేను ఆయన బతికిచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
బాపుకి ఏం కాలే బావా.
చూసారా, సమయానికి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మీ నాన్నగారు బతికారు, లేకపోతే మీ నాన్న.
అరే ఇదేం తెచ్చినావమ్మా?
అందుకే ఎక్కువ సినిమాలు చూడాలంటారు. జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్ లో హాస్పిటల్ ఏ డాక్టర్ అయినా ఇస్త్రీ పెట్టి ఇలా పెడితే అలా లేస్తారు, ఇలా పెడితే అలా
ఇస్త్రీ చేస్తావా ఏమి? బాపుకి ఏం కాలేదమ్మా, నువ్వు పోతల్లి. దేవుని లేక మంచిగా కాపాడినావు.
సిగ్గుగా లేదా మీకు? సిచ్యువేషన్ అంత సీరియస్ గా ఉంటే సరదా కూర్చొని మందు అవుతారా?
ఏం జరిగింది?
ఛీ, మీకంటే మీ అన్నయ్య బెటర్. పేరు గుండె అయినా గుండె పొడితో బాధపడుతున్న మీ నాన్నని చూసి ఆ గుండె ఎక్కడ ఆగిపోతుందన్న నిజం తన గుండెలో పెట్టుకుని ఈ గుండె ఆ గుండె గురించి ఆలోచిస్తూ ఆ గుండె గురించి చెప్పకుండా గుండె రాయేసుకుని మీకు చెప్తే మీ గుండె ఎక్కడ ఆగిపోతాయని గుండె విషయం చెప్పకుండా ఆ గుండెలో పెట్టుకుని గోవిందా, గుండె గుండె గుండె
గుండెలో ఆపే. ఇందుకే మ్యాటర్ అంటే చెప్పు.
మీ బాబుకి గుండెపోటు.
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అన్నా నువ్వు దేవుడు అన్నా, నువ్వు నిజంగా దేవుడు అన్నా.
ఏమైందిరా?
మన నాయనకి గుండె నొప్పి అన్న సంగతి నీ గుండెల్లోనే దాచుకుని నీ గుండె కోతతో మాకు చెబితే మా గుండె ఎక్కడ కోసుకుంటుందో అని చెప్పి మొత్తం నీ గుండెల్లోనే పెట్టుకుని
బంజేర్రా నా గుండెలది. బాపుకి గుండె నొప్పి అని వానికి అబద్ధం చెప్పి పిలిపించిన వాడు అది నిజం అనుకుని ఇంట్లో వాళ్ళందరికి గుండె నొప్పి తెప్పిస్తుండు. అచ్చా, గీ బాలరాజు గాడు ఏడిపోయిండు? రే బాలిగా,
అయ్యా
గాన్ని విలువరా బయట.
ఎవరిని?
అపరిచితుండ్రా.
అపరిచితుడు ఎందుకులే అన్నా, ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడదామని వస్తే టెస్ట్ మ్యాచ్ ఆడామన్నా. ఇన్నింగ్స్ డిక్లేర్ చేయన్నా.
అరే ఒక ఇన్నింగ్ ఎవడన్నా డిక్లేర్ చేస్తాడు?
ఇంకా ఎన్ని ఇన్నింగ్స్ కావాలన్నా?
ఇంకొక ఇన్నింగ్ ఆడదాం.
రెండంటా మూడంటా వద్దులే అన్నా, నీకు దండం పెడతాను, వద్దులే అన్నా, చచ్చిపోతానన్నా.
జర్ర ముంగట్రారా. ఎంత చాపినవురా?
ఊరికి అని ఉంటా అంతే అంతేనన్నా.
ఇంత చాపినావు కదరా.
అరే సుబ్బు, ఆ గుమ్మడికి గుండెపోటు లేదన్న విషయం నీకు చెప్పాలరా. ఆ విషయం వింటే నువ్వు తట్టుకోలేవురా, అయినా నీకు చెప్పాలి.
ఏంటి సార్?
కూర్చో.
ఇంత అర్జెంట్గా రమ్మన్నారు?
నీకు సీరియస్ మ్యాటర్ చెప్పాలరా.
ఏంటి సార్ అది?
ముందు తాగు చెప్తాను.
వద్దు సార్, మనం ఈ పార్టీలో మందు తాగినందుకు మ్యాటర్ మ్యారేజ్ వరకు వచ్చింది, మళ్ళీ మందు ఎందుకు సార్?
నేను చెప్పింది విని తట్టుకోవాలంటే నువ్వు మందు తాగాల్సిందే, తాగు. అరే సుబ్బు, నీకు విషయం చెప్పాలరా.
చెప్పండి సార్.
ఇంకో పెగ్గే చెప్తాను.
ఇంకో పెగ్గా?
అరే ఇప్పుడు నీకేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు జాగ్రత్తగా నేను చెప్పింది వింటే బాగుండు.
Sir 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 bill.
లక్ష ఇరవై వేలు బిల్లా?
అవును సార్.
సార్ సార్ లక్ష ఇరవై వేలు సార్ బిల్లు.
ఏ కట్టి పంపించేరా.
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేల? అమ్మా, లక్ష ఇరవై వేలు బిల్లా? ఇదేమన్నా ఎలక్ట్రిసిటీ బిల్ అనుకున్నావంటారా? నీ ఇష్టం వచ్చినట్టు పంపించడానికి? ఎంత తాగామో అంతే బిల్ వేయాలి.
తాగిన దానికే వచ్చింది సార్ బిల్లు.
ఏ మేము ఇదంతా ఎప్పుడు తాగామురా? అవా, మేము అసలు బీర్ తాగామంటరా? అరే ఎక్స్ట్రా బాటిల్స్ పెట్టి ఎక్స్ట్రా చెప్తున్నాను.
ఎక్స్ట్రా తాగి ఎక్స్ట్రా మాట్లాడేది మీరు. మర్యాదగా బిల్లు కట్టండి, లేకపోతే
ఏంట్రా మా బాలరాజు గారు సెట్ పట్టుకున్నారు నిన్ను.
కోటు కోటు రాకూడదు, కోటు.
రేయ్ నన్నే కొడతారా? మీ సంగతి చూస్తారా?
ఎవరితో చెప్పుకుంటా చెప్పుకోరా.
ఇవన్నీ ఎప్పుడు తాగారు సార్?
చంపేస్తాను కొడుకుని.
నిజం చెప్పండి, ఇవన్నీ మీరే తాగారు కదా
రేయ్, తాగేసి బిల్లు కట్టనన్నావంటే ఏంట్రా?
అదే బిల్లు అయితే కడతామండి, బార్లు కట్టించాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
మీతో బిల్లు ఎలా కట్టించాలో మాకు బాగా తెలుసురా. రాయ్, లోపలికి తీసుకురండి.
సార్?
వెళ్ళబేడా వెళ్ళబేడా వస్తాం కదా.
రాయ్, ఈ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి తీసుకురా.
అక్కర్లేదు సార్. సార్ మా ఫోను సరిపించండి సార్.
ఏ పోలీసుల్ని పిలుస్తావా?
లేదు సార్.
రౌడీల్ని పిలుస్తావా?
లేదు సార్.
ఎమ్మెల్యేని పిలుస్తావా?
లేదు సార్. డబ్బు కట్టేవాడిని పిలుస్తాను సార్.
ఆ మొక్కేదో ముందే ఆడవచ్చుగా, తీసుకో.
తప్పే సార్. హలో,
ఎవడ్రా ఇక్కడ మా బావను కొట్టింది?
వీళ్ళని ఎందుకు పిలిచారు సార్?
వాళ్ళేరే వీళ్ళకి మొగుళ్ళు.
మీరెవరు? మీ బాబెవడ్రా?
అవును కొడతారా? ఎక్కడ్రా మా బావ?
ఇక్కడున్నావు.
గుండెడా కరెక్ట్గా ఉన్నారా నీకు?
అబ్బా సూపర్ గా ఉన్నారా కళ్ళు. బాటిల్స్ తెచ్చుకోవటం బెటర్.
మన వాళ్ళని కొట్టాడా? ఎవడ్రా వాడు?
ఎవరో చేసే కొడుకులాడు సార్.
ఏంటి చేసే కొడుకులా? నానాని పోగొట్టుకుని ఇరవై సంవత్సరాలుగా సొంత ఊరికి దూరమై నా బతుకు నేను బతుకుతుంటే నా ప్లేస్కి వచ్చి నా మనుషుల్ని కొడతారా? మిమ్మల్ని వదలేది లేదురా, వదలను.
రే తమ్మి, చెల్లెమ్మని ఎవడో కిడ్నాప్ చేసిండంట, నడువు పోదాం.
అన్నా
చిన్నోనికి కూడా ఫోన్ చేయి.
ఏం సార్ కిడ్నాప్ అనగానే కొంపలు మునిగిపోయినాడు పొలోమని వెళ్ళిపోతున్నారు మీరు.
సాలే, కిడ్నాప్ అయింది నా చెల్లెమ్మరా.
అది కాదు సార్, ఈ అవకాశాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని యూజ్ చేసుకోవాలి సార్. అంతేగాని ఇలా ఎమోషనల్ అవుతే ఉపయోగం ఉండదు సార్.
అబ్బే, చెప్పేది అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ సిచ్యువేషన్ లో మీ భావం తీసుకెళ్తే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది సార్. ఆ తర్వాత love.
thanks Ravi. Let's get into agreement then.
ఎత్తుకోర్రా.
ఏంటిది?
సంతకం పెట్టాలనా?
ఏయ్, ఏం సంతకం? తెలుగులోనా ఇంగ్లీష్లోనా? ఏయ్ పెనేది సంతకం మ్యాచ్ కాకుండా ఇంటికి రా.
నాకు ఫైట్లు రావు సార్, నన్ను తీసుకొచ్చారు. ఇక్కడ మొత్తం అంతా చీకటిగా ఉంది.
బిల్లు కట్టినట్లేరు, కరెంటు కట్ చేసిరు. రేయ్, నా చెల్లెమ్మని ఎవడెత్తుకొచ్చిండో గాని కసం తిని చెప్తున్నా, ఈ దినం వాణ్ణి ఖతం చేసే పోతా.
చీకట్లు ఎవరికి చెప్తున్నారు సార్? సార్ కరెంటు బిల్లు కట్టేసినట్టున్నారు సార్.
చోప్. రేయ్, నువ్వింకా బతికే ఉన్నావురా? మా గురించి తెలిసి కూడా నువ్వు మాతో పెట్టుకున్నావు అంటే నీకెంత ధైర్యం రా?
మీ గురించి తెలుసు కాబట్టే మీ అంతు చూడ్డానికి ఇంతకాలం వెయిట్ చేయాల్సి వచ్చిందిరా.
అబే, ఎక్కడ్రా నా చెల్లెలు?
అరవద్దు సార్, మీ వాళ్ళు వింటే నన్ను లేపేస్తారు. నాకు ఈ ఫీల్డ్ కొత్త. నీకు జుట్టు ఉంటే దెబ్బ తగలేదు కాదు, న్యూజిలాండ్ ఆలు వాడు జుట్టు వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకో గుండె. ఈ గోండాలందరూ గుండు కొట్టించుకుంటారేమో, రాని ఈడు గుండు చెత్త కొడతాను. ఆ గుండుగాడు వస్తాడంటే ఈ పండుగాడు వచ్చాడేంటి? అమ్మో, ఎవడా ఎవడా కొట్టి పారిపోయింది? లాగండి లాగండి. ఎవడ కొట్టి పారిపోయాడండి? అదిగో ఆడే.
కొట్టు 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 కొట్టు,
సార్ కొడతాను, గట్టిగా పట్టుకోండి, కాలు మీద కొడతాను, కదలకుండా పట్టుకోండి.
కాళ్ళు విరిగిపోవాలి. నా కాళ్ళని కొట్టావేంటి బా?
సారీ సార్, ఈసారి మాత్రం మిస్ అవ్వదు, ఫేస్ మీద కొడతాను, గట్టిగా పట్టుకోండి.
తల పక్కిలిపోవాలి, కొట్టండి అంతే.
అరే భలే ఎస్కేప్ అయిపోయాడు కదా sir.
ఏయ్, నన్ను కొట్టనీకి వచ్చావా వాళ్ళని కొట్టనీకి వచ్చావా?
Sir see sir, I told you before I can't fight, I'm resigning from my fight. ఏ బాబు మళ్ళీ ఇడికి తగిలిందా?
చెల్లెని తీసుకొని పో. రేయ్, మా నాయన ప్రాణభిక్ష పెట్టినోడిని నేను చంపుడు తప్పు అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను ప్రాణాలతో ఈడ్చిపెడుతున్నా. లేకుంటే భూమిలోకి దొక్కేస్తుంటి కొడకా.